పాయకరావుపేటలోని ప్రభుత్వ పాఠశాలలో ఆకస్మిక తనిఖీలు చేసిన హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత ఇవి వస్తున్నాయా మధ్యాహ్నం మధ్యాహ్నం కూర్చున్నాను ఇప్పుడు ఇవే కదా ఇస్తారు మధ్యాహ్నం బియ్యం నేను చూసాను మరి ఇక్కడ కూర్చున్నావే ఎవరు ఉండేది ఎవరు ఇదే సాంబారా మీరే జేబు తీసుకుడుతున్నారా ఒకసారి చూడు నువ్వు కొన్ని నువ్వే చూడు ఒకసారి ఇది సాంబార్ ఏమైనా మీరు చూసుకోవాలమ్మా చూసుకోపోతే ఎలా ఉంటుంది ఎలా ఏర్పడుతుంది వాళ్ళు పెట్టేస్తే ఏర్పడుతుంది పిల్ల సేవలు పరిస్థితి అండి అసలు ఈ రైస్ లోకి ఈ సాంబారు ఏమిటో ఈ పిల్లలు అలాగే ఉన్నారు ఏమైందరా అండి మీరు చప్పట్ల ఎప్పుడు నుంచి తినచం మళ్ళీ ఇంకొక రోజు సర్ప్రైజ్ గా ఏదో రోజు విజిట్ వస్తాం ఇంకా అదే పరిస్థితిలో ఉంటాయి కనుక వేరే కూడా చదవచ్చుకుంటాం అదవుతుందా ఎందుకంటే నా నా పిల్లలు అది చేసిన తర్వాత మళ్ళా అలాగే కనుక నాకు కనిపిస్తే ఉదాక్షణంగా పంపించి వేరు పొస్తాను దాన్ని బట్టి మీరే చెప్పండి చెప్పండి నేను మీ గురించి గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నా మీకు ప్రాపర్ ఫుడ్ కాదు ముఖ్యంగా ఆడపిల్లలు ఎదిగే వయసులో ప్రాపర్ కనుక న్యూట్రిషన్స్ లేకపోతే కొద్దిగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాను అందుకు పర్టికులర్గా గా ఈ టైంలో లో నేను వచ్చాను మీ నుంచి తిరుగుతూనే ఉన్నాను ఈ టైంలో రావడానికి కారణం ఏంటంటే మీరు భోజనం అసలు భోజనం ఎలా ఉంటే ఏంటంటే